కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Pawan Kalyan ఇప్పుడు తెలుగు రాజకీయాల్లోనే కాదు, తమిళ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారారు. మొన్న తిరుపతిలో జరిగిన వారాహి సభ తర్వాత తమిళనాడు రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ చర్చ భారీగా జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ చాలా అగ్రెసివ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. సనాతన ధర్మం కోసం అంటూ తన పాలిటిక్స్ని గతం కంటే భిన్నంగా మీరు గమనించి ఉండొచ్చు, గతం కంటే భిన్నంగా పవన్ కళ్యాణ్ స్వరంలో, వేషధారణలో చాలా మార్పు వచ్చింది. దీని వెనకాల చాలా పెద్ద పొలిటికల్ స్ట్రాటజీ ఉంది. ఎస్, మీరు వింటుంది నిజమే. దీని వెనకాల మోడీ అండ్ టీమ్ వర్కౌట్ చేస్తూ ఉంది. ఎందుకు, దీని వెనకాల ఉన్న స్ట్రాటజీ ఏంటి, దాన్ని ఇప్పుడు మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలుసు ఇవాళ దేశంలో ఎన్డీఏ కూటమి గెలవటంలో పవన్ కళ్యాణ్ పాత్ర గురించి. ఇవాళ ఎన్డీఏ కూటమి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీల మీద ఆధారపడి ఉంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీకి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉన్న సమయంలో వీరిద్దరి మధ్య చర్చలు జరిపి పవన్ కళ్యాణ్ పొత్తు కుదిరించారు. అది ఇవాళ ఎన్డీఏ కూటమి ఏర్పడటంలో చాలా కీలకమైంది. అది కాకుండా రాష్ట్రంలో కూటమి ప్రభంజనంగా గెలవటంలోనూ పవన్ కళ్యాణ్ చరిస్మా అనేది చాలా కీలకం. చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు సరైన టైంలో పవన్ కళ్యాణ్ పొత్తును ప్రకటించి అగ్రెసివ్గా ముందుకెళ్ళి ఇవాళ కూటమి గెలవటంలో చాలా కీలక పాత్ర వహించారు. అంటే అందుకనే మోడీ అన్నాడు, ఇతను పవన్ కాదు తుఫాన్ అని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. ఇంకోటి, నరేంద్ర మోడీ ఆలోచిస్తున్నటువంటి స్ట్రాటజీ ఏంటంటే, మూడోసారి కొంత ఖచ్చితంగా మిత్రపక్షాలతో కలిసిన కూటమిగా ఏర్పడాల్సి వచ్చింది. గతంలో రెండోసారి రెండు వేల పంతొమ్మిదిలో మోడీ గెలుపుకి రెండు వేల ఇరవై నాలుగులో మోడీ గెలుపుకి చాలా తేడా కనపడుతూ ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఉత్తరాది నుంచి తగ్గినప్పటికీ సీట్లు అది సౌత్లో పెంచుకోవాలి. సౌత్లో బీజేపీకి అసలు ఏమాత్రం అవకాశం లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది, తమిళనాడు ఉంది. కాబట్టి ఈ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఇంకా చెప్పాలంటే కర్ణాటక, కేరళ, ఈ మొత్తం రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్కి ఒక చరిస్మా ఉంది. కొంత తమిళనాడులోనూ ఆంధ్రప్రదేశ్లోనూ హిందుత్వ పాలిటిక్స్కి క్రేజ్ తక్కువ. సహజంగా ఆంధ్రప్రదేశ్లో అయితే కుల రాజకీయాలు ఎక్కువ, మత రాజకీయాలు తక్కువ. సో కాబట్టి హిందుత్వ రాజకీయాలను బలంగా తీసుకెళ్ళగలిగే మనిషి వాళ్ళకి కావాలి. ఆ మనిషి పవన్ కళ్యాణ్ రూపంలో వాళ్ళకి కనపడుతున్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ వెనకాలండి హిందుత్వ పాలిటిక్స్ మీద ముందుకు నడిపిస్తే ఆ ప్రభావం సౌత్ ఇండియా మొత్తం పడుతుంది. ఒక కర్ణాటకలో తప్ప హిందుత్వ రాజకీయాల ప్రభావం సౌత్ ఇండియాలో పెద్దగా లేదు. తీసుకెళ్ళగలిగిన మనిషి కూడా వాళ్ళకి లేడు. కాబట్టి సనాతన ధర్మ రక్షణ కోసం అంటూ పవన్ కళ్యాణ్ కనుక ఉపయోగించుకుంటే ఆ ప్రభావం ఆల్రెడీ అధికారం కోల్పోయినటువంటి కర్ణాటకలోనూ ఇతర సౌత్ రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ రాష్ట్రాల్లోనూ పడుతుంది. ఖచ్చితంగా బీజేపీకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కొంత మంచి ఫిగరు ఎలక్షన్ ఇవ్వగలిగినటువంటి, సీట్లు ఇవ్వగలిగినటువంటి రాష్ట్రాలుగా సౌత్ ఇండియా రాష్ట్రాలు ఉంటాయి. ఇప్పటికీ తెలంగాణలో పార్టీ బలోపేతమైనప్పటికీ కూడా కావలసిన అధికారం రాలేదు. కాబట్టి తెలంగాణలో అధికారాన్ని సంపాదించుకోవటం, రెండు వేల ఇరవై ఎనిమిదిలో, తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా సౌత్ ఇండియా రాష్ట్రాల్లో బలమైనటువంటి ఎంపీ సీట్లను సాధించడం ఈ లక్ష్యంగా బీజేపీ కదులుతూ ఉంది. పోయిన కర్ణాటకలో కూడా మళ్ళీ తిరిగి అధికారాన్ని సంపాదించుకోవాలని ఆలోచిస్తూ ఉంది. దీనికోసం పవన్ కళ్యాణ్ ఉపయోగించుకోవాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. దీని నుంచే పవన్ కళ్యాణ్ కొంత అగ్రెసివ్ గా సనాతన ధర్మం అంటే ముందుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా ఓ రాజకీయ నాయకుడు ఒక స్ట్రాటజీ పన్నారంటే దాంట్లో రాజకీయం లేకుండా ఉండదు, రాజకీయ లాభాలు లేకుండా ఉండవు. ఏ రాజకీయ పార్టీ అయినా తమ లాభం ఆ ఆలోచన వేదికగానే ఏ స్ట్రాటజీ అయినా తీసుకుంటుంది, దాంట్లో తప్పేం లేదు కూడా. కాబట్టి నమ్మదగిన మిత్రపక్షంగా కూడా జనసేన బీజేపీకి ఉంది. గత కొంతకాలంగా టీడీపీ కానీ టీడీపీ విడిపోయిన తర్వాత జనసేన బీజేపీతో కలిసి మిత్రపక్షంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కమ్యూనిస్టులతో కలిసి ముందుకెళ్ళాడు. ఆ తర్వాత నెగిటివ్ రిజల్ట్ ని పవన్ కళ్యాణ్ చూడాల్సి వచ్చింది. కానీ టీడీపీ బీజేపీకి దగ్గరగా రాకపోయినా జనసేన దగ్గరగా వెళ్ళింది, నమ్మకంగా ఉంది. సో టీడీపీతో పొత్తు పెట్టుకునే విషయం కూడా బీజేపీ తెంచుకునే పెట్టుకోలేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దించడం అనేటువంటి టార్గెట్ ని పవన్ కళ్యాణ్ ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ టీడీపీతో అవసరం కలవటం అవసరం అని భావించిన తర్వాత బీజేపీతో సంబంధం లేకుండా పొత్తు కుదుర్చుకున్నప్పటికీ కూడా బీజేపీని దాన్ని కమ్యూనికేట్ చేయడంలో పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారు. అంతెందుకు, బీజేపీకి టీడీపీకి చాలా పెద్ద గ్యాప్ ఉన్నప్పటికీ కూడా ఆ గ్యాప్ తెంచేసి మరి వీరిద్దరిని కలపడంలో కూడా సక్సెస్ అయ్యారు. అదే ఇవాళ ఎన్డీఏ కూటమి కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావడం ఉపయోగపడింది. కాబట్టి దీన్ని గమనించినటువంటి బీజేపీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మనం ఉపయోగించుకోవాలి సౌత్ ఇండియాలో అనే దీనికి వచ్చినట్టు ఒక కంక్లూజన్ వచ్చినట్టు అర్థమవుతోంది. ఇంకా రాబోయే కాలంలో ఇతను పవన్ కళ్యాణ్ మరింత అగ్రెసివ్గా ముందుకెళ్లే అవకాశం ఉంది. రాబోయే ఇయర్లోనే తమిళనాడు ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ బీజేపీ జెండాని ఎజెండాని ముందుకు తీసుకెళ్లే దానికోసం కూడా పవన్ కళ్యాణ్ కొంత వర్కౌట్ చేయబోతున్నట్టు కనబడతా ఉంది. అందుకనే సంబంధం లేకపోయినా ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలు ఆయన ఏలుబెట్టడం కానీ అక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఒక చర్చగా మారటం కానీ జరుగుతుంది. ఇది ఎంత మంచి పరిణామంగానే బీజేపీ చూస్తా ఉంది. తమిళనాడు సంబంధించిన బీజేపీ నాయకులు కూడా పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకుంటూ మాట్లాడటం కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ ప్రభంజనం పెరగబోతా ఉంది. అది మోడీకి అనుసంధానం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ సౌత్ ఇండియాలో ఒక కీలకమైన మైలురాయిగా ఎన్డీఏ కూటమిని నిలబెట్టే వ్యక్తిగా ఆ పార్టీ చూస్తా ఉంది.